Welcome to IBTV. Guntur CPI కార్యాలయం మల్లయ్యలింగం భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Puppala Satyanarayana మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్లకు వెంటనే నిధులు విడుదల చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం కార్మిక సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేసి వేలాది క్లెయిమ్లు పెండింగ్ లోకి నెట్టిందని, అయితే కూటమి ప్రభుత్వం కూడా 16 నెలలు గడిచినా సమస్య పరిష్కారానికి ముందడుగు వేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక సంవత్సరం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు, మొత్తం 6 సంవత్సరాలు కలిపి సంక్షేమ బోర్డులోని నిధుల్ని వాళ్ళ స్వప్రయోజనం కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే పెండింగ్ ఉందో 43,000 పెండింగ్ క్లెయిమ్స్ని వెంటనే పరిష్కరించాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ప్రకటించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఏమైందో, ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ఎందుకు ప్రవేశపెట్టట్లేదో అనే విషయాన్ని ప్రజలకు కూడా వివరించాలని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్న ఈ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డుని వెంటనే ప్రవేశపెట్టి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని ఏఐటియుసిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
భవన నిర్మాణ కార్మికుల కొరకు 2019 వరకు సంక్షేమ బోర్డు అమల్లో ఉండేది. ఆ అమల్లో ఉన్న సంక్షేమ బోర్డును జగన్ ప్రభుత్వం హయాంలో 12-14 మరి జీవో నెంబర్ ద్వారా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఆ సంగతి తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు ప్రవేశపెడతాం, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిమ్లకు నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా మరి వారు ఇచ్చిన మాటను నమ్మారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు కాబట్టి ఓటు వేయడం జరిగింది. గద్దెనెక్కి 16 నెలలు అవుతుంది, ఇంతవరకు సంక్షేమ బోర్డు మూసి ఎత్తకపోవటం అత్యంత బాధాకరం. దాంతోపాటు ఇప్పుడు అసెంబ్లీ కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ అసెంబ్లీలో వాళ్ళు ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నాం. అసెంబ్లీ కానీ ప్రకటించిన పక్షంలో మరి రానున్న రోజుల్లో అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుకి ప్రభుత్వ నిధులేమీ ఇవ్వక్కర్లేదు, వాళ్ళ ఖజానా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కార్మికులకి ఇచ్చే డబ్బులు మొత్తం కూడా సంక్షేమ బోర్డుకు మరి ఏదైతే మరి సెస్ ఉందో ఆ సెస్ ద్వారా వసూలు చేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలో సెస్ రూపేణా మురుగుతూ ఉన్నాయి. ఆ డబ్బునే ఈ కార్మికులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కంపల్సరిగా మరి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును ప్రకటించడం, దాంతోపాటు మరి నిధులు 46,000 క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ క్లెయిములకు కూడా నిధులు మంజూరు చేసి కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పరిష్కారం కాకపోతే మరి కార్మికులందరూ కూడా మమేకం చేసి మరి ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు ముట్టడించడం, దాంతోపాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుందని చెప్పి సభ మీ విలేకరుల ద్వారా తెలియజేస్తూ ఉన్నా, మీడియా ద్వారా. నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
అంటే మమ్మల్ని కూడా.